రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన భూభారతి చట్టం ద్వారా భూ సమస్యలను పరిష్కరించుకునేందుకు జూన్ ఇరవై వరకు సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా గ్రామాలకు రెవెన్యూ అధికారులు వస్తారని, పెండింగ్లో ఉన్న భూ సమస్యలు పరిష్కరించేందుకు అన్ని ఆధారాలతో రెవెన్యూ సదస్సులలో రైతులు దరఖాస్తు చేసుకోవాలని జిల్లా అదనపు కలెక్టర్ పి రాంబాబు అన్నారు. గురువారం సూర్యాపేట మండలం పిల్లలమర్రి గ్రామంలో జరుగుతున్న రెవెన్యూ సదస్సులో అదనపు కలెక్టర్ పి రాంబాబు పాల్గొని ప్రజల నుండి అర్జీలను స్వీకరించారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన భూభారతి చట్టం ద్వారా భూ సమస్యలను పరిష్కరించుకునేందుకు జూన్ ఇరవై వరకు సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా గ్రామాలకు రెవెన్యూ అధికారులు వస్తారని, పెండింగ్లో ఉన్న భూ సమస్యలు పరిష్కరించేందుకు అన్ని ఆధారాలతో రెవెన్యూ సదస్సులలో రైతులు దరఖాస్తు చేసుకోవాలని జిల్లా అదనపు కలెక్టర్ పి రాంబాబు అన్నారు. గురువారం సూర్యాపేట మండలం పిల్లలమర్రి గ్రామంలో జరుగుతున్న రెవెన్యూ సదస్సులో అదనపు కలెక్టర్ పి రాంబాబు పాల్గొని ప్రజల నుండి అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన భూభారతి చట్టం రైతులకి ఎంతగానో మేలు జరుగుతుందని, రెవెన్యూ సదస్సులను రైతులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. పిల్లలమర్రి గ్రామంలో నిర్వహించిన రెవెన్యూ సదస్సు ద్వారా నూట అరవై తొమ్మిది దరఖాస్తులు సమర్పించారని అదనపు కలెక్టర్ తెలిపారు. తదుపరి అధికారులు క్షేత్రస్థాయిలో అధికారులు పరిశీలించి సమస్యలను పరిష్కరించడం జరుగుతుందని తెలిపారు. పిల్లలమర్రి గ్రామంలోని రేషన్ దుకాణంను అదనపు కలెక్టర్ సందర్శించి జిల్లాలలోని ఆరు వందల పది రేషన్ షాపులకి పదిహేడు వేల ఐదు వందల డెబ్బై ఏడు మెట్రిక్ టన్నుల సన్న బియ్యం వచ్చినందున ప్రజలు ఎవరూ అధైర్యపడకుండా ఉండాలని, చివరి లబ్ధిదారునికి సన్నబియ్యం అందేలా జూన్ ముప్పై వరకు పంపిణీ చేయడం జరుగుతుందని ప్రజలకు సూచించారు. సన్నబియ్యంను వంట చేసుకుంటున్నారా, అన్నం నాణ్యత బాగుందా అని లబ్ధిదారులను అడిగి తెలుసుకున్నారు. తదుపరి గ్రామంలోని అంగన్వాడీ కేంద్రాన్ని పరిశీలించి వేసవి సెలవుల అనంతరం పునఃప్రారంభం అయినాయి కాబట్టి పరిసరాలు పరిశుభ్రంగా చేయాలన్నారు. పిల్లలకి అందించే పోషకాహారంలో నాణ్యత పాటించాలని, పిల్లలకి మంచిగా విద్య నేర్పించాలని అదనపు కలెక్టర్ సూచించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ కృష్ణయ్య, ఆర్ఏ శ్రీధర్, అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.